ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, పెద్దవారు అయ్యారు, ఆ విషయాలన్నీ కొంచెం చెప్పు.
జై బాబా.
సంఘటనే కాకుండా ఆయన జీవిత చరిత్ర ముఖ్యంగా చెప్పు.
ఇందాక పాడే పాడారు ఎవరో పాట పాడారు, ఎవరో శ్రీను గారు అనుకుంటాను, అరుణ కిరణ కాంతితో పాట పాడారు. నాయుడు గారు, ఓకే, నాకు పేరు తెలియదు. జై బాబా. అవనిని ధర్మము అడుగంటే వేళలో అరుదుగా అవతారం మగు పెంచే శ్రేణిలో విశ్వ ప్రేమ నెలకొల్పే దివ్య ప్రేమ జ్వాలలతో సృష్టిని చలింపచేయు దివ్య మానవాకృతితో వెలసిన సృష్టికారక ప్రణతులివే గైకొను మెహరు దైవమా, మా ప్రణతులివే గైకొను మెహరు దైవమా. ఎప్పుడైతే ఈ ప్రపంచంలో అంటే ఈ భూమి మీద అ- అధర్మం పెచ్చు పెచ్చుమీరిపోతుందో అప్పుడు అవతారుడు భూమి మీదకి దిగి వస్తాడు. అలానే మన అవతార్ మెహర్ బాబా భూమి మీదకి దిగి వచ్చారు. మన భగవద్గీతలో కూడా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని కృష్ణుడు చెప్పున్నారు. అంటే ఎప్పుడైతే అధర్మం పెచ్చు మీరుతుందో, పెరిగిపోతుందో అప్పుడు భగవంతుడు అవతారం దాల్చి భూమి మీదకి వస్తాడు. అది పురుష రూపంలోనే ఖచ్చితంగా వస్తారు అని బాబా చెప్పారు. మనకి అమ్మవార్లు, దేవతలు ఇవన్నీ ఉన్నాయి, కానీ అవతారుడు మాత్రం పురుష రూపాన్ని దాల్చి వస్తాడు అని బాబా చెప్పారు. ఇప్పటికే ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది సార్లు నేను అవతారం దాల్చి వచ్చాను అని బాబా చెప్పారు.
అంటే భగవంతుడు వచ్చాడు అంటున్నావు, ఎవరు, ఎప్పుడు, ఎవరి ప్రోద్బలం వల్ల బాబా భూమి మీదకి అవతరించడం జరిగింది, కొంచెం వివరంగా చెప్పు.
పంచ సద్గురువుల పిలుపు విని వచ్చాడట, పంచ సద్గురువులే దేవునిగా చాటారట, మేలు కొల్పగ జగము అవతరించెను వినుమా, మనోనాశనమే అవతారుని రాక కారణం, మెహరు బాబాయే భగవంతుడు. ప్రతి యుగంలోనూ పంచ సద్గురువుల పిలుపు మేరకే అవతారం దాల్చి భగవంతుడు కిందకి వస్తాడు మానవ రూపంలో. అయితే ఇప్పుడు పంచ సద్గురువులు ఎవరయ్యా అంటే షిరి షిరిడి సాయిబాబా, హజరత్ బాబా జాను, తాజుద్దీన్ బాబా, నారాయణ మహారాజు, ఉపాసని మహారాజు, వీళ్ళందరూ పంచసద్గురువులు. వీళ్ళ పిలుపు మేరకు భగవంతుడు అవతారం దాల్చి అవతార్ మెహర్ బాబాగా ఇప్పుడు ఈ భూమికి వచ్చారు.
చిన్న బాబా తల్లిదండ్రులు చేశారు. మౌనంలో ఒకే దగ్గర ఉన్నారా, లేకపోతే ఎక్కడైనా ప్రసంగాలు అలాంటివి ఏమైనా ఇవ్వడం జరిగిందా?
బాబా పంతొమ్మిది వందల ఇరవై ఐదు, బాబా జననం పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదు. బాబా పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై పది నుండి కూడా మౌనం తన జీవిత పర్యంతం, అంటే ఆయన నిర్యాణం అయ్యే వరకు, నిర్యాణం అని అనడానికి ఎందుకో అవ్వదు, బాబా ఈ దేహాన్ని విడిచిపెట్టే వరకు కూడా ఆయన మౌనంలోనే ఉన్నారు. ప్రపంచ పర్యటనలలో దర్శనమొసగే స్థలిలో సాక్షిభూతునిగా నిలిచాడు ప్రియతముడు. సర్వోన్నతుడను భావం పొందుటచే ప్రతి హృదయం ప్రియతమ సన్నిధి కోరింది వేదనలో. బాబా మౌనంగా ఉంటూనే అన్ని ప్రపంచ అంతా అన్ని దేశాలు తిరిగారు. ఇంచుమించుగా పదమూడు సార్లు పద్నాలుగు సార్లు బాబా ప్రపంచ పర్యటన చేశారు. చేసి అంటే అక్కడ వాళ్ళని ఇక్కడ వాళ్ళని, మన భరత భూమి పుణ్యభూమి, ఇక్కడ మహా ఎవరైతే అవతారాలు ఏవైతే ఉన్నాయో అవతారాలన్నీ భరత భూమిలోనే ఉంటాయి, మన్ వస్తాయి అని బాబా చెప్పారు. అలాగే ఇక్కడున్న ఆధ్యాత్మిక సంపద ఏదైతే ఉందో అక్కడికి ఇవ్వడానికి, అక్కడున్న భౌతిక సంపద ఏదైతే ఉందో అది ఇక్కడికి తేవడానికి, ప్రాక్పశ్చిమ దేశాల సమ్మేళనం కోసం బాబా అన్ని దేశాలని కలపడం కోసం, భరత భూమి యొక్క పుణ్య ఏదైతే గొప్పతనం ఉందో దాన్ని చెప్పడం కోసం అన్ని దేశాలు పర్యటన చేశారు బాబా.
ఇంకా బోధనలు ఏమైనా చేశారా?
బోధ చేయుటకితడు భువికి రాలేదు, బోధలు తొల్లిటి వెన్నియొగలవు, మేధతో నీతని తెలియజాలము, మేధతో నీతని తెలియజాలము, మేలుకొల్పుటకీతడు అవతరించెను. అవతార స్వరూపుడండి మన మెహరు, అందరూ చేరరండి అర్చనకు. బాబా చెప్పారు, నేను బోధించడానికి రాలేదు, మేల్కొల్పడానికి వచ్చాను. ప్రతి అవతారంలోనూ మీకు చెప్తూనే ఉన్నాను, కానీ మీరు వినట్లేదు మనల్ని బాబా అంటున్నారు. కనుక ఈసారి నేను బోధించను, మిమ్మల్ని మేల్కొల్పుతాను అని చెప్పి మనల్ని మేల్కొల్పడం కోసం బాబా అవతరించారు. గురువు గురువు మహమ్మద్ మళ్ళీ అడుగుతాడు, నేనేం చేయాలంటే నీకు చెప్పాను దొంగతనం చేయమని చెప్పాను కదా అని మళ్ళీ సలహా తీసుకుని వెళ్ళి పెద్ద ఇంటికి వెళ్తారు. వెళ్ళి చక్కగా అందులో ఉన్న వాళ్ళ బీరువా తాళాలు అవి బద్దలు కొట్టి అందులో ఉన్నవన్నీ, అప్పట్లో ఏంటంటే సాధారణంగా వంటగదుల్లో వాళ్ళు దాచుకునేవారు. పూర్వకాలంలో ఉన్న డబ్బులన్నీ కూడా వంటగదుల్లో దాచుకునేవారు. ఎందుకంటే వంటగదిలో పొద్దుస్తమానం ఎవరో ఒకరు ఉంటారు.
ఇంచుమించుగా ఉంటారు. రాత్రి పదిన్నర వరకు కూడా ఆడవాళ్ళమందరం వంటగదిలోనే ఉంటూ ఉంటాం. ఉదయం తెల్లారు లేచిన దగ్గర నుంచి అది సర్దడమో, ఇది చేయడం, అలా వంట, ఇది వంట, టిఫిను, మరి పొద్దుస్తమానం ఇంచుమించుగా. కనుక వంటగదుల్లో ఈ నగలు డబ్బులు అన్నీ భద్రపరుచుకునేవారు. అలా భద్రపరుచుకుంటారు కనుక ఇవి తెలుసు కనుక ఆయన వంటగదిలోకి దిగిపోతాడు డైరెక్ట్గా. దిగిపోయి ఎంతైతే ఉందో అవి ఇంచుమించుగా యాభై మూటలో డెబ్బై మూటలో ఎంతో బంగారం డబ్బులు అన్నీ వస్తాయి. ఇవన్నీ మూటలు కట్టేస్తాడు. మూటలు కట్టేసి పట్టుకుని వస్తూ ఉంటాడు. పట్టుకుని వచ్చేసరికి మహమ్మద్ చెప్పిన మాట గుర్తొస్తుంది, నిజాయితీగా ఉండమన్నాడు కదా, దొంగతనం చేసినప్పుడు నిజాయితీగా ఉండమన్నాడు. నిజాయితీగా ఉండడం అంటే ఏమిటి? తనకి కావాల్సింది డెబ్బై మూటలు అక్కర్లేదు, యాభయో డెబ్బయో ఇన్ని మూటలు ఆయనకు అక్కర్లేదు. అందుకు ఆలోచించి, అమ్మో ఇది ఇంత వీళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇది చాలా పెద్ద భవంతి కదా, ఈ ఇంట్లో ఎంతమంది ఉన్నారో వీళ్ళందరికీ పాపం సరిపోదు కదా అని ఒక రెండు మెట్లు రెండు మూటలు మొదటి మెట్టు మీద వదిలేస్తాడు. మళ్ళీ ఇంకో మెట్టు దిగుతాడు వెళ్ళిపోవడానికి, మూటలన్నీ పట్టుకుని దిగుతూ మళ్ళీ ఆలోచిస్తాడు, నేను ఎక్కువ మా ఇంట్లో ఎక్కువ మంది లేరు కదా, వీళ్ళకి ఇంకా సరిపోతుందో లేదో అని ఇంకో రెండు మూటలు అక్కడ వదులుతాడు. అలా కింద వరకు వచ్చేసరికి ఒక ఐదు మూటల్ని మాత్రం తన దగ్గర ఉంచుకుంటాడు. మిగతా మూటలన్నీ మెట్ల మీద నుంచి వదులుకొచ్చేస్తాడు. వదులుకొని వచ్చేసరికి ఈ లోపల ప్రార్థన వినిపిస్తుంది. ప్రార్థన వినిపించేసరికి చక్కగా కూర్చుంటాడు, గుడ్డ పరిచేసుకుంటాడు. ముస్లిమ్స్ అందరూ కూడా ప్రార్థన చేసినప్పుడు కిందని క్లాత్ వేసుకుని ఇలా పెట్టుకుని గట్టిగా చెప్పారు కదా, మస్తు ఏం చెప్పారు, గట్టిగా నువ్వు ప్రార్థన చేయాలి అని మస్తు చెప్పారు కనుక గట్టిగా అరుస్తూ ఉంటాడు అనమాట. ఇంకా ప్రార్థన చేస్తూ ఉంటాడు అరిచి అల్లా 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 అని. అలా చేస్తున్నప్పుడు ఆ ఇంటి వాళ్ళందరికీ తెలివి వచ్చేస్తుంది, అరుస్తుంటే తెలివి వచ్చింది. తెలివి వచ్చేసి అందరూ లేస్తారు. లేచి ఆ మీద నుంచి చూసుకుంటూ వస్తారు. చూసుకుంటూ వస్తే మూటలు కనిపిస్తాయి. అమ్మో దొంగతనం జరిగిపోయింది నా మూటలు. మొదటి మెట్టు మీద చూసేసరికి మూటలు కనిపించేసరికి ఎవడో దొంగ పడ్డాడు అని గాబరా అయిపోతారు అనమాట వాళ్ళు. ఆ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో కుటుంబం అందరూ అందరూ కూడా అలా దిగుతూ ఉంటే మూటలన్నీ కనిపిస్తాయి. ఇంకొంచెం ముందుకు వచ్చేసరికి ద్వారం దగ్గరికి వచ్చేసరికి ఈయనేమో పెద్దగా అరవడం వినిపిస్తుంది, ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన చేసే వరకు, ఆయన ప్రార్థన అయ్యే వరకు ఆగుతారు. ఆగి ఆ యజమాని అక్కడికి వచ్చి, ఏమిటి నువ్వు దేనికి వచ్చావు, ఏమిటి సంగతి అంటే చెప్తాడనమాట, నేను దొంగతనం చేయడానికి వచ్చాను నీ ఇంటికి. అయితే మరి ఎందుకు ఇంత గట్టిగా అరుస్తున్నావు? పాజిటివ్గానే మాట్లాడతాడు ఆ యజమాని. మరి దొంగతనం చేయడానికి వచ్చావు కరెక్టే, ఆ మూటలన్నీ ఎందుకు అక్కడ వదిలేసి వచ్చావు అంటే, నాకు అన్ని మూటలు అక్కర్లేదు, మీరు పెద్ద కుటుంబంలా ఉంది అందుకు ఆ మూటలన్నీ వదిలేశాను. మరి ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు, మేమందరం లేచిపోతాం కదా, నువ్వు అంత గట్టిగా అరిచి ప్రార్థన చేయడం ఎందుకంటే, నాకు మహమ్మద్ చెప్పారు నిజాయితీగా ప్రార్థన చేసినప్పుడు గట్టిగా చేయమన్నారు, నిజాయితీగా ఉండమన్నారు అని మహమ్మద్ చెప్పారని చెప్పి నేను అలా చేస్తున్నానంటే ఆ యజమాని ఆలోచిస్తాడనమాట. ఆయనకి ఒక మేనేజర్ పోస్ట్ ఆయన దగ్గర
కార్యక్రమాలు చేశారు.
మానవుని సైగలతో బోల నిన్ను చేశాడు, దేవుని ప్రేమించుటెటులో చాటి చెప్పినాడు, చేసి చూపినాడు. బాబా మౌనంతోనే మనందరినీ సైగలు చేస్తూనే ఆయన మనకి ప్రేమను అందించారు బాబా.
అయితే మౌనంతో ఏంటి ఏ ఏ పనులు చేశారు? సహవాసానికి వెళ్ళారని చెప్తున్నావు, ఏ ఎలా వెళ్ళారు, ఏ ఏ ప్రదేశాలు తిరిగారు, మనకేంటి చెప్పారు?
సహవాసులెన్నో చేశాడురా, ఉపవాసాలెన్నో చేశాడురా, ఏకాంతవాసాలు చేశాడురా, ఏమున్నది జగము అన్నాడురా. హై ఏకాంతవాసాలు చేశాడురా, ఏమున్నది జగము అన్నాడురా. బాబా అనేక సహవాసం చేసి మౌనంతోనే సహవాసం చేసి మనందరికీ అన్నిటి గురించి బాబా చెప్పని అంశం అంటూ లేదు, ప్రతి దాని గురించి చెప్పారు బాబా. అయితే అందులో చెప్పింది నిజాయితీ కోసం ఒక చిన్న బాబా చెప్పిన కథని నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఆ నిజాయితీ ఎలా ఉండాలి అంటే, నిజాయితీ అంటే ఏమిటి అసలు అని బాబాను అడగడం జరుగుతుంది. అయితే నిజాయితీ ఏమిటి అంటే, ఒక ఒక లాయర్ ఉన్నారనుకోండి, ఒక లాయర్ ఉంటాడు. లాయర్ వృత్తి ఏంటి? ఆయన తన క్లయింట్లు ఎవరైతే ఉన్నారో, తన తన దగ్గరికి ఎవరైతే వచ్చారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళని గెలిపించడం లాయర్ యొక్క వృత్తి, అంతే కదా. లాయర్ ఖచ్చితంగా అబద్ధాలు ఆడతాడు. లాయరు అంటే లయరే. లాయర్ ఖచ్చితంగా అబద్ధాలు ఆడాలి, తప్పదు. అప్పుడు ఆయన అడుగుతాడు అనమాట బాబాని, బాబా మరి నా వృత్తి, నేను లాయర్ని, నేను ఖచ్చితంగా అబద్ధాలు ఆడాలి, అబద్ధాలు ఆడవలసి వస్తుంది, కనుక నేనేం చేయాలి అంటే బాబా అంటారు అప్పుడు, నీ వృత్తి ధర్మం ఏదైతే ఉందో అది నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి, కానీ అది నిజాయితీగా చెయ్యు అని చెప్తారనమాట. దీనికి ఇంకో చిన్న కథ బాబా చెప్తారు. ఒక ముస్లిం ఉంటాడు. ఆ ముస్లిం ఏంటంటే ఖచ్చితంగా దొంగ. ఆయన దొంగతనమే తెలుసు ఆ ముస్లింకి, దొంగతనం ఒక్కటే తెలుసు, ఇంకేమీ తెలియదు. దొంగతనం ఒక్కటే తెలిసినప్పుడు ఒకసారి ఆ మహమ్మద్ని అడుగుతాడు, నాకు దొంగతనం ఒకటే తెలుసు, నేను ఇంకే వృత్తి నాకు రాదు, నేను ఎలా బతకాలి అని మహమ్మద్ అని అడిగినప్పుడు మహమ్మద్ చెప్తాడు, నీ వృత్తి అది కనుక నువ్వు ఆ వృత్తిని వదలకు, కానీ నువ్వు చేసే వృత్తిలో రెండు విషయాలు గుర్తుపెట్టుకో. ఏంటి అంటే, ఒకటి నిజాయితీగా నువ్వు ఆ దొంగతనాన్ని చెయ్యి, రెండోది ఎప్పుడైనా నువ్వు దొంగతనం చేస్తున్న సమయంలో ప్రార్థన గనక వినిపిస్తే నువ్వు ఖచ్చితంగా కూర్చుని బిగ్గరగా ప్రార్థనని చెయ్యి అని మహమ్మద్ చెప్తాడు. అయితే ఈయన ఈయన వెళ్ళిపోతాడు మహమ్మద్ దగ్గర నుంచి, దొంగ వెళ్ళిపోతాడు ఇంటి దగ్గరికి. వెళ్ళిపోయి ఆలోచిస్తాడు, అమ్మో ఏంటి ఇలా చెప్పారు మహమ్మద్, ఏంటి ఇలా చెప్పారు, దొంగతనం చేయడం ఏమిటి, నాకు నచ్చట్లేదు అంటే ఆయన మనసు అంగీకరించదు, అదే వృత్తి అయినా మనసు అంగీకరించదు అనమాట. అందుకు అలా ఎన్నాళ్ళో ఇంట్లో ఉండిపోతాడు.
చాలా రోజులు అంతవరకు సంపాదించింది ఏదైతే ఉందో, దొంగతనం చేసింది ఏదైతే ఉందో అదంతా తింటూ చాలా రోజులు ఉండిపోతాడు అనమాట. అంటే అంగీకరించక, దొంగతనం చేయడానికి ఇష్టం లేక అలా ఉండిపోయి ఉండిపోయి కొన్నాళ్ళకి అవ- ఆ ఉన్నవన్నీ అయిపోతాయి. ఉన్నవన్నీ అయిపోయాక అప్పుడు ఏం చేయాలి? పెళ్ళాం పిల్లలు అందరినీ పోషించాలి కదా. అప్పుడు మళ్ళీ బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఆలోచిస్తూ ఉంటారు. మహమ్మద్ ఏం చెప్పాడు? రెండు అంశాలు. ఒకటి నిజాయితీగా ఉండడం, రెండోది ప్రార్థన వినిపించినప్పుడు ప్రార్థన చేయడం. ఈ రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలి కనుక ఆయన ఏమనుకుంటాడంటే వెళ్తాడు దొంగతనానికి. ఒక ఇంటికి పెద్ద ముందు చూసుకుంటాడు, ఏ ఇల్లు ఎక్కడ దొంగతనం చేయాలి అని చూసుకుని ఒక పెద్ద ఇంటికి దొంగతనానికి వెళ్తాడు.